నమస్తే everyone, welcome to Rk Education. ఈ వీడియోలో Samsung Galaxy Ultra S24 unboxing video చూసే ప్రయత్నం చేద్దాం. నేను ఈ మొబైల్ ఫోన్ అమెజాన్ సమ్మర్ సేల్లో 85,000 ప్రైస్కి ఆర్డర్ చేయడం జరిగింది. సో మనం ఆర్డర్ పెట్టినటువంటి మోడల్ వచ్చేసరికి 12 GB RAM, అదేవిధంగా 256 GB internal storage అనమాట. సో కలర్ వచ్చేసరికి టైటానియం బ్లాక్. నేను ఎప్పటి నుంచో ఒక మంచి మొబైల్ ఫోన్ కొందాం అనుకుంటున్నాను. నేను ఇప్పుడు ప్రస్తుతానికి వాడుతున్నటువంటి మొబైల్ ఏంటంటే వివో అనమాట. సో అది దాదాపుగా కొని 3.5 to 4 years అవుతుంది. సో దాంట్లో నాకు స్పేస్ కూడా ఎక్కువ లేదు, 64 GB space అనమాట. ర్యామ్ వచ్చేసరికి 6 GB RAM. So ఈ మధ్య బాగా ప్రాబ్లం ఫేస్ చేసే దాంతో కొంచెం హ్యాంగ్ అయిపోతూ ఉంది, స్టోరేజ్ సరిపోవట్లేదు. ఈ మధ్య కొంచెం ఫోన్ కింద పడిపోయి, సో నేను కొంచెం లో క్వాలిటీ స్క్రీన్ వేపించడం వల్ల దాని యొక్క కెమెరా క్వాలిటీ కూడా తగ్గిపోయింది. ఇప్పుడు ఏదైతే తీస్తున్నానో ఆ మొబైల్ ఫోన్తోనే కెమెరా తీస్తున్నాను అనమాట. సో ఒక మంచి మొబైల్ ఫోన్ తీసుకుందామని చెప్పేసి నేను ఈ Samsung Galaxy Ultra S24, అది కూడా సమ్మర్ సేల్లో కొంచెం 85,000కి వస్తుంది కాబట్టి ఇది తీసుకోవడం జరిగింది. మామూలుగా అయితే ఇది 1,35,000 అరౌండ్ అట్లా ఉన్నది. మనం తీసుకుంది కూడా బేస్ వేరియంటే, 12 GB 256 GB internal space అనమాట. సో ఆన్ చేస్తున్నాం, మీరు చూడొచ్చు. సో కొన్ని సెట్టింగ్స్ అయితే అడుగుతుంది మనం ఓపెన్ చేసినప్పుడు, వాటిని మనం అన్నీ అగ్రి కొట్టేసి వెళ్ళిపోవాలి. సో ఇందులో మనకి 2 సిమ్ కార్డులు పెట్టుకునేటటువంటి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఎస్ పెన్ ఉంది. సో నేను దీనికి సంబంధించినటువంటి పౌచ్ని కూడా ఒకటి ఆర్డర్ పెట్టాను. అది వచ్చేసరికి 2,200 అయింది. అది కూడా బాగానే ఉంది. సో మీరు లాస్ట్ వరకు చూస్తూ ఉంటే నేను ఆ పౌచ్ని కూడా ఇన్సర్ట్ చేసి చూపించాను. సో నేను ఎప్పటి నుంచో ఒక మంచి కెమెరా మొబైల్ ఫోన్ కొనుక్కుందాం అనుకుంటున్నాను. సో నాకు ఒక మంచి సమయం వచ్చింది కాబట్టి నేను కూడా కొనుక్కున్నాను. మీలో కూడా ఎవరైనా కొనుక్కుందాం అని అనుకుంటే, మీకు నిజంగా నీడ్ ఉన్నట్లయితే మీరు కూడా చక్కగా కొనుక్కోవచ్చు మొబైల్ ఫోన్. ఇదైతే చాలా బాగుంది. కెమెరా కూడా తర్వాత చెక్ చేశాను, చాలా ఎక్సలెంట్ ఉంది. సో ఇంకా ఈ మొబైల్కి సంబంధించినటువంటి కొన్ని ఫీచర్స్ కానీ ఇంకా ఉంటాయి, అవన్నీ కూడా నేను వన్ బై వన్ చేస్తూ ఉంటాను. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీకు ఈ S24కి సంబంధించినటువంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. సో ఇక మీదట వీడియోస్ కూడా నేను ఆ మొబైల్ ఫోన్లోనే చేసే ప్రయత్నం చేస్తూ ఉంటా. సో కెమెరా క్వాలిటీ లేక ఇప్పుడు దాకా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను అనమాట. ఇదేంటంటే క్లోజ్అప్ వీడియో కాబట్టి కొంచెం నీట్గా వస్తుంది. ఇంతకుముందు బోర్డు బెట్ చేసినప్పుడు బోర్డు మీద అక్షరాలు కూడా సరిగ్గా కనపడేది కాదు. ఇప్పుడు నేను వాడుతున్నటువంటి మొబైల్ ఫోను, సో ఇక కొంచెం మంచి రోజులు వచ్చినాయి అని చెప్పొచ్చు నాకు కూడా. సో కేబుల్ అయితే ఇచ్చాడు కానీ అడాప్టర్ అనేది మనకేమి ఇవ్వలేదు. సో బాక్స్లో వచ్చేసరికి గంతే ఉన్నాయి, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ సంబంధించినటువంటి పేపర్స్ ఇచ్చాడు, ఆ వైర్ ఒకటి ఇచ్చాడు.
ఇది చూస్తే మీరు పౌచ్, ఇది నేను కొన్నటువంటి పౌచ్. సో ఇదేంటంటే షార్ట్ వీడియోలో పెడదామని చెప్పేసి క్రియేట్ చేసినటువంటి వీడియో లాంగ్ వీడియోలో పెట్టేసరికి అది కెమెరా సరిగ్గా కుదరలేదు. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ వీడియో చేశాను ఆ పౌచ్కి సంబంధించింది. మీరు కావాలంటే దాంట్లోకి వెళ్ళి చూడండి. ఇందులో కొంచెం క్లారిటీ కనపడలేదు, అంటే షార్ట్ అయిపోయింది వీడియో, క్రాప్ అయిపోయింది అనమాట. సో పర్లేదు, పౌచ్ కూడా బాగుంది, అన్ని సెట్ అయిపోయింది, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఈ టైటానియం బ్లాక్కి కొంచెం ఈ పౌచ్, ఈ కలర్ పౌచ్ సెట్ అయినట్లేదు. సరే, మనకి లుక్స్తో పని లేదు, మనకు కావాల్సింది కెమెరా, దానిలో ఉన్నటువంటి ఏ ఏ ఫీచర్స్, ఇవి వీటి కోసమే మనం కొన్నది. అవి లుక్స్ ఉన్నా లేకపోయినా పెద్ద విషయం ఏం కాదు. సో మొబైల్ ఫోన్ అయితే చాలా బాగుంది. ఈ పౌచ్ చేసిన తర్వాత కూడా బాగా స్మూత్గా ఉంది, పౌచ్ కూడా బాగా ప్రొటెక్షన్ ఇస్తూ ఉంది. సో దీని మీద ఇంకా గ్లాస్ వేయించాలి. నెక్స్ట్ వచ్చేసరికి అడాప్టర్ ఒకటి కొనాలి. ఈ రెండు ఆగి ఉన్నాయి, దీనికోసం చేయాల్సిన వర్క్లు. సో మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు బేసిక్గా ఏంటంటే మన ఛానల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా కెరీర్ ఆప్షన్ సంబంధించినటువంటి A to Z information అనేది అందించడం జరుగుతుంది. అప్పుడప్పుడు అన్బాక్సింగ్ వీడియోస్ ఏమైనా ఉంటే చేస్తూ ఉంటాను. సో ఓవరాల్గా అయితే మొబైల్ బాగానే ఉంది, కాకపోతే నేను ఎక్కువ ఫీచర్స్ చూపించలేకపోయాను. ఇంకా కాలక్రమేణా నేను కొన్ని వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. Thank you.